కోట్లాది మంది మెగాభిమానుల కోరిక నిన్న కొంతవరకు నెరవేరింది. పవన్కు పదేళ్ల సెంటిమెంట్, అక్కడా ఇక్కడ కొట్టింది కుంభస్థలాన్ని. వైసీపీకి ఐప్యాక్, టీడీపీకి షో టైం లాంటి పెద్ద పెద్ద పొలిటికల్ స్ట్రాటజీ సంస్థలు లేవు. చుట్టూ చీకటి ఉన్న వెలుతురే తన గమ్యమంటూ సాగిన పదేళ్ల ప్రయాణంలో janasena ఇంత గొప్ప విజయం సాధిస్తుందని ఎవరూ ఊహించలేదు. కొడితే ఏనుగు కుంభస్థలాన్నే కొట్టాలనేది ఓ మాట. దీనిని దాదాపుగా చేసి చూపించారు janasena అధినేత పవన్ కళ్యాణ్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వన్ మ్యాన్ షో, దేశ ప్రధాని ఎలివేషన్ ఇచ్చేలా తన సేనని తాను మార్చుకున్న తీరు, అసెంబ్లీకి వెళ్ళలేడు అన్నవారే ఆశ్చర్యపోయేలా ఆనంద బాష్పాలు రాని అభిమాని లేడు. janasenani పన్నిన ఐదు అంచెల వ్యూహమేంటో చూద్దాం. నమస్తే ఫ్రెండ్స్, మీ mega box office. ఆంధ్రప్రదేశ్ నూతన డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేశారు. janasena అధ్యక్షులు ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో ప్రాంగణంలోని వారంతా లేచి జై పవన్ కళ్యాణ్ అనే నినాదం చప్పట్లతో సభా ప్రాంగణం అంతా మార్మోగిపోయింది. కోట్లాది మంది మెగాభిమానుల కోరిక నిన్న కొంతవరకు నెరవేరింది.
కొణిదెల pawan kalyan అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పవన్కు పదేళ్ల సెంటిమెంట్, అక్కడా ఇక్కడ కొట్టింది కుంభస్థలాన్ని. పవన్ కళ్యాణ్ దగ్గర డబ్బులు లేవు. వైసీపీకి ఐప్యాక్, టీడీపీకి షో టైం లాంటి పెద్ద పెద్ద పొలిటికల్ స్ట్రాటజీ సంస్థలు లేవు. పెద్ద పెద్ద సినీ తారలు ఎవరూ కూడా ప్రచారం చేయలేదు. కాపు లీడర్స్ అని చెప్పుకునే ముద్రగడ లాంటి వాళ్ళు వైసీపీకి సపోర్ట్ చేస్తూ పవన్ కళ్యాణ్ని ఓడించకపోతే పేరు మార్చుకుంటా అని శపథాలు చేయడం, ఆంధ్ర ఎలక్షన్స్ కంటే ముందు జరిగిన తెలంగాణ ఎన్నికల్లో janasena party ఓటమి, చుట్టూ చీకటి ఉన్న వెలుతురే తన గమ్యమంటూ సాగిన పదేళ్ల ప్రయాణంలో janasenani పన్నిన ఐదు అంచెల వ్యూహమేంటో చూద్దాం. బీజేపీని టీడీపీని కూటమిలోకి తీసుకురావడానికి మరియు తాను ఈరోజు ప్రధానిగా కొనసాగడానికి కారణమైన పవన్ కళ్యాణ్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ కూర్చుని ఉన్నది పవన్ కాదు తుఫాన్ అని ప్రధాని మోడీ అన్నారు. janasena ఇంత గొప్ప విజయం సాధిస్తుందని ఎవరూ ఊహించలేదు. కొడితే ఏనుగు కుంభస్థలాన్నే కొట్టాలనేది ఓ మాట. దీనిని దాదాపుగా చేసి చూపించారు janasena అధినేత పవన్ కళ్యాణ్. సినిమాల్లో ఆయన క్రేజ్ ఎవరికీ అందదు. వరుసగా పదేళ్లు ఫ్లాపులు చూసినా ఆయన క్రేజ్ తరగకపోగా సినిమా సినిమాకు పెరుగుతూ పోయింది. ఫ్లాప్ టాక్ వస్తే యావరేజ్, యావరేజ్ వస్తే హిట్, హిట్ అయితే సూపర్ హిట్, అది దాటిపోతే బ్లాక్ బస్టర్స్. సినిమాల్లో అది పవన్ రేంజ్. ఇంతటి ఇమేజ్ ఉన్న పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వస్తే ఇదే జరిగింది. పదేళ్ల ఫ్లాప్స్ తర్వాత గబ్బర్ సింగ్ చేసిన బీభత్సమే ఆయన రాజకీయ ప్రస్థానంలోనూ జరిగింది. పదేళ్ల ప్రయాణం. రెండు వేల పద్నాలుగులో janasena party స్థాపించారు పవన్ కళ్యాణ్.
నేను నా సర్వస్వం వడ్డీ దెబ్బతింటానికి సిద్ధంగా ఉండి నేను మీకు ఈ రోజున రాజకీయాల్లోకి వచ్చాను. ఇంతమంది పెద్దలు ఈ రోజున janasena పార్టీలో చేరుతున్నారంటే ఇదే janasena పార్టీని రెండు వేల పద్నాలుగులో వ్యక్తులు లేని పార్టీ, వ్యవస్థ లేని పార్టీ, అనుభవజ్ఞులు లేని పార్టీ, పిల్లల పార్టీ ఇలా విమర్శించిన వాళ్ళు ఈరోజు ఒక్కొక్కరి నోళ్లు మూతలు పడతా ఉన్నాయి. ఎందుకంటే ఒక దారి ఏర్పరచడం చాలా కష్టమైన పని. నాకెవరన్నా గొప్ప వెనక విద్యావేత్తలు ఉన్నారా? ఒక సామాన్య ఒక పోస్ట్ మ్యాన్ మనవణ్ణి, మాకెంత తెలివితేటలు ఉంటాయి, కానీ మాకున్నదల్లా సగటు మనిషి కష్టాలను తెలుసుకునే మనసు ఉంది. అది మటుకు చాలా ఆత్మవిశ్వాసంతో చాలా గర్వంగా చెప్పగలను. వేల కోట్లు లేవు, అవినీతిమయంతో నిండిపోయిన కుటుంబ వ్యవస్థ లేదు మా దగ్గర. కానీ సగటు మనిషి దిగువ మధ్య తరగతి నుంచి పేదవాడి దగ్గర నుంచి డబ్బున్న వాడి దాకా వారి సమస్యను అర్థం చేసుకునే బలమైన మనసు, అండగా నిలబడే మనసు మా దగ్గర ఉంది. అది చాలు మాకు పెట్టుబడి. జనసేనకు అదే పెట్టుబడి.
నాటి ఎన్నికల్లో టీడీపీ బీజేపీకి మద్దతు ఇచ్చారు. పోటీ చేయలేదు, కానీ పార్టీని నడిపించారు. రెండు వేల పంతొమ్మిదిలో విడిగా పోటీ చేసి ఒక్క స్థానం మాత్రమే గెలుచుకోగా తాను స్వయంగా పోటీ చేసిన రెండు స్థానాల్లోనూ ఓటమి పాలై అవమానాలు పడ్డారు. పరాజయం ఆయన్ను ఆపలేదు. ఒక విషయాన్ని మనసులోకి తీసుకుంటే ఎంత బలంగా ఉంటారో నిరూపిస్తూ తనకు మించిన శక్తితో కదిలారు జనసేనాని. మరో ఐదేళ్ల పాటు పార్టీని, పార్టీ శ్రేణుల్ని నడిపిస్తూ, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ప్రజాక్షేత్రంలో నిలిచారు. సొంత డబ్బుతో సేవా కార్యక్రమాలు, ఓవైపు సినిమాలు చేస్తూ మరోవైపు రాజకీయాలు నడిపిస్తూ కష్టమైన ప్రయాణంలో స్పష్టమైన అడుగులు వేశారు. ఈ ప్రయాణం ఆయనకు అవమానాలు, సూటిపోటి మాటలు, విమర్శలతో ముళ్లబాటే అయింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో janasena అధ్యక్షులు Pawan Kalyan one man show. బాధను భరిస్తూ ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ ఎడమొఖం పెడముఖంగా ఉన్న బీజేపీ టీడీపీని తనతో నడిచేలా కలిపారు. ఒక్కటిగా కదిలారు.
చంద్రబాబు నాయుడు గారికి నాకు గతంలో కూడా పాలసీల పరంగా కానీ భిన్నమైన ఆలోచనలు ఉన్నాయి. నేను విడిగా కూడా పోటీ చేశాను. పాలిటిక్స్ లో janasena తరపు నుంచి నేను తీసుకున్న నిర్ణయం రాష్ట్రం బాగుండాలి, దేశ సమగ్రత చాలా బలంగా ఉండాలని కోరుకునేవాడిని. నేను తీసుకున్న నిర్ణయాలు కొంచెం ఇబ్బందిగా ఉంటాయి చాలా మందికి. అంటే ఈ రోజున నా మనస్సుని ఆవిష్కరింపజేస్తున్నాను. నేను విభేదించింది కూడా ఆ రోజున స్పెషల్ కేటగిరీ స్టేటస్ కోసం మీరు స్పెషల్ ప్యాకేజ్ తీసుకోకుండా ఉండాల్సి, ఇవి పాలసీ పరమైన విభేదాలు, ఇవి చాలా పాలసీ పరమైన విభేదాలు. ఇట్లాగే నేను గొడవపడి బయటకు వచ్చాను తప్ప నేను అది ఏంటంటే మరి ఈ నిర్ణయం తీసుకుంటే మనం ఏదైతే నష్టపోయామో మనం సరిగ్గా మనం దీన్ని ముందుకు తీసుకెళ్ళలేమన్న ఆలోచనతో నేను విభేదించాను తప్ప ఆయన వ్యక్తిగతంగా ఆయన ఇంటిగ్రిటీని కానీ నేను ఎప్పుడు క్వశ్చన్ చేయలే. అన్ని కూర్చోబెట్టి నేర ఆర్థిక నేరాల్లో చేసిన వ్యక్తి, ప్రతి అతను చేసిందంతా ఎదుర్కొన్నారని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ఈరోజు నేను కూడా జైల్లో పెట్టడం చాలా బాధాకరం. ఆయనతోటి నాకు విభేదాలు ఉండొచ్చు, అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, అవన్నీ పాలనాపరమైనవి, పాలసీ పరమైనవి. ఇది చాలా చాలా రాష్ట్రానికి మంచిది కాదు. పోనీ ఈ అభియోగాలు మోపిన వ్యక్తి ఏమైనా మహానుభావుడా, ఇతనేమైనా లాల్ బహదూర్ శాస్త్రియా, ఇతనేమైనా వాజ్పేయి గారా? ఆర్థిక నేరాల నుంచి జైల్లో ఉన్న వ్యక్తి ఈ రోజుకి ఈడీ కేసులు ఉన్నాయి. దేశం బయటికి వెళ్ళాలంటే కోర్టు పర్మిషన్ తీసుకొని బయటికి వెళ్ళాలి. డెమోక్రసీలో ఒక అభిప్రాయం చెప్తే దానికి భిన్నమైన అభిప్రాయం ఉంటుంది. నువ్వు తట్టుకోలేకపోతే ఎట్లాగా? నువ్వు దాన్ని అనేసి నేను అందరితో విభేదిస్తాను కొన్ని ప్రజలకు సంబంధించి, అంత మాత్రాన ఇలా కూర్చోబెట్టి నాలాంటోడు మాట్లాడుతుంటే నాలాంటోడు నువ్వు ఆంధ్రప్రదేశ్ సరిహద్దులను నువ్వు ఆపేస్తానంటే ఎక్కడికి వెళ్తాం మేము? నీకు ఆపే హక్కు ఉందా? అధికారులు కూడా ఆలోచించుకోవాలి. కంప్లీట్ యాంటీ కాన్స్టిట్యూషనల్ యాక్టివిటీస్ అవి. రోడ్డు మీద తిరగకూడదు, ఇంట్లోంచి బయటికి రాకూడదు, ఎవరు చేతులు ఊపకూడదు, బండిలోంచి వచ్చి నమస్కారం చేయకూడదని నాలాంటి వాడు కూడా అలా చేస్తున్నప్పుడు ఆల్రెడీ అధికారంలో ఉన్న వ్యక్తి అభి అభియోగం మోపడం చాలా తేలిక. దీంట్లో భాగంగానే నేను ముందు నుంచి చెప్తా ఉన్నా. అసలు ఇదంతా నాకు ఒకటే అనిపిస్తుంది, ఎందుకు జరిగిందంటే నేను రెండు వేల ఇరవైలో ఒకటే చెప్పాను, ఈ పాలన ఇలా పీడను భరించలేక వ్యతిరేక ఓటుని చీలనివ్వను అని చెప్పాను. ఆ చీలనివ్వను అన్నదానికి మళ్ళీ ఇంకో ముప్పై సంవత్సరాలు అధికారంలో ఉంటాం కలగన్న వ్యక్తి చాలా బాధ్యతగా నిజంగా కనుక నిర్వర్తించుంటే అసలు నాకు ఈ రోజున బాలకృష్ణ గారి మధ్యలో, లోకేష్ గారి మధ్యలో నాకు నుంచోవలసిన అవసరమే సందర్భం వచ్చింది. మేము వ్యక్తిగతంగా కలిసే వాళ్ళం, అది వేరే విషయం. రాజకీయ పరంగా ఇలా వచ్చి కలిసే అవకాశం ఉండదు. కానీ ఈ సందర్భాన్ని సృష్టించింది మటుకు వైసీపీ జగన్, మీరు క్రియేట్ చేసింది. నేను వైసీపీ వ్యతిరేక ఓటును చీలనివ్వనంటానికి కూడా నువ్వు చేసిన మాట అది. నువ్వు అడ్డగోలుగా రోడ్లు అయ్యావు, దోపిడీలు చేస్తావు, బెదిరిస్తావు, కూర్చోబెట్టి ఎంత అందరూ పొలిటికల్ గేమ్ ఆడితే రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది, అభివృద్ధికి దూరం అయిపోతుంది, నిరుద్యోగం పెరిగిపోతుంది. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారికి జరిగిందని కాదు ఇది. రేపొద్దున మారుమూల ప్రతి చోట ప్రతి వీధిలో ఇదే గొడవ ఉంటుంది. ఉదాహరణకి మా నాయకులే వాళ్ళు బూతులు తిట్టచ్చు, వైసీపీ నాయకులు దానికి నిరసన తెలియజేయడానికి మా వాళ్ళు బయటకు వస్తే మన విశాఖపట్నంలో కొన్ని నెలల క్రితం ఆడవారిని చూడక నిరసన తెలిపినందుకు, రోడ్డు మీదకి వచ్చి నిరసన తెలిపినందుకు అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు. నిరసన తెలిపినందుకు అటెంప్ట్ మర్డర్ కేసు పెడితే అధికారంలో ఉన్న వ్యక్తికి ఎవ్వరు చట్టానికి అతీతులు కాదు, మాకు తెలుసు అది. ఈ రోజు ఈ రోజు భేటీ, ఈ ములాఖత్ ఒక ఆంధ్రప్రదేశ్కి చాలా కీలకమైంది. నేను ఇంతకాలం నేను చెప్తా ఉన్నాను, తెలుగుదేశం జనసేన కలిసి వెళ్తుందా లేదా అనేది నేను ఆలోచిస్తూనే ఉన్నాను ఇంతకాలం. నేను ఎందుకు నేను ఎన్డీఏలో ఉన్నాను. నేను ఎన్డీఏ పోటీ చేసిన తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిసి వెళ్ళాలని నా కోరిక. ఎందుకంటే స్థిరత్వం ఖచ్చితంగా ఇవ్వగలదు. అదేవిధంగా భాగంగా నేను పదే పదే చెప్పుకుంటూ వచ్చాను కేంద్ర ప్రభుత్వానికి కూడా, కేంద్ర నాయకత్వానికి కూడా. వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారో నాకు తెలియదు, చాలా పాజిటివ్ నిర్ణయం తీసుకుంటారని నేను అనుకుంటా ఉన్నాను. సమిష్టిగా సమిష్టిగా వీరి తాలూకు దౌర్జన్యాన్ని, వైసీపీ తాలూకు దౌర్జన్యాన్ని, అరాచకాన్ని, ఈ అడ్డగోలు దోపిడీని ఎదుర్కోవాలంటే విడివిడిగా పోటీ చేస్తే పని చేయదు. ఈ అరాచకం ఇంకో దశాబ్దంన్నర, రెండు దశాబ్దాలు, కుదిరితే రెండు దశాబ్దాలు కూడా కంటిన్యూ అవుద్ది. ఇక ఆంధ్రప్రదేశ్ కాంట్ ఎఫోర్డ్ వైసీపీ. వీరి తాలూకు దుష్ట పాలనని, అరాచక పాలనని ఆంధ్రప్రదేశ్ ప్రజలు తీసుకోలేరు. నాలాంటి వాడిని రోడ్డు మీదకి రావాలంటే నువ్వు పోలీసులు రెండు వేల మంది పోలీసులను పెట్టి తెలంగాణ బోర్డర్లో ఆపే ధైర్యం దమ్ము నీకు ఉన్నాయంటే సగటు మనిషిని బతకనించ బతకనిస్తాడా? అందుకని దీన్ని సమిష్టిగా ఎదుర్కోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ రోజున జనసేన కార్యవర్గానికి, పార్టీ సభ్యులందరికీ కూడా మీరందరూ ఈ పరిస్థితులు చూడండి. నన్ను కూడా రానివ్వట్ల. నేను మొన్నటి దాకా ఏ నిర్ణయం తీసుకోవాలా, ఉంటే బాగుంటుందని చెప్తున్నా. ఈ రోజు నేను నిర్ణయం తీసుకున్నాను. ఈ రోజు నేను నిర్ణయం తీసుకున్నాను. జనసేన తెలుగుదేశం కలిసి వెళ్తాయి వచ్చే ఎన్నికల్లో. ఇది మా ఇద్దరి భవిష్యత్తుకు సంబంధించింది కాదు, మా ఇద్దరి భవిష్యత్తుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు సంబంధించింది. ఈ రోజున ఇంత అనుభవం ఉన్న వ్యక్తి, బిల్ క్లింటన్ తీసుకొచ్చే బిల్ క్లింటన్ లాంటి వ్యక్తితో, బిల్ గేట్స్ లాంటి వ్యక్తులతోటి, ఇలాంటి అందరితో కలిసి ఒక సైబరాబాద్ ఒక సిటీకి రూపకల్పన చేసిన వ్యక్తి ఈ రోజున రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉండాలి. నిజంగా చాలా బాధపడాలి మనం. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, నాజీలని, హిట్లర్ నాజీ ఆర్మీని యూదులు ఎలాగైతే వెంటపడి వెంటపడి వాళ్ళని చట్ట న్యాయ చట్టసభలు తీసుకొచ్చారో, వైసీపీకి మద్దతు తెలిపే ప్రతి క్రిమినల్ని, చిన్న చితక ప్రతి ఒక్కరిని బయటికి లాక్కొస్తాం, గుర్తుపెట్టుకోండి. ఎవరిని అందుకని మీరు రాయి వేసేటప్పుడు ఆలోచించండి, మీరు రాయి వేసేటప్పుడు ఆలోచించండి. మీరు ఏ ఒక్కరిని వదలం. జగన్ని నమ్ముకొని వెళ్తే కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్టు అధికారులకి ఇదే చెప్తా ఉన్నాను. రెండు వేలు వచ్చే ఎన్నికలు ఆరు నెలలు జగన్ నీకు, జగన్ నీకు సిక్స్ మంత్స్, ఆరు నెలల తర్వాత జగన్ మద్దతుదారులు ఎవరైనా సరే మీరు ఇప్పుడే కలెక్ట్ చేసుకోండి మీరు. ఎందుకంటే మీరు చంద్రబాబు నాయుడు గారికి జరిగింది కానీ, నన్ను ఆపింది కానీ, రిపీటెడ్గా మమ్మల్ని ఆపుతుంది కానీ ఏది ఇంక ఇది రిపీటెడ్గా వెళ్తూ ఉంది. ఇంకా ఆరు నెలలు మీరు ఏం చేసినా మీకు గొడవే కావాలి, మాకు సివిల్ వారే కావాలి, యుద్ధ వాతావరణమే కావాలి అంటే, మీకు యుద్ధమే కావాలంటే యుద్ధమే ఇస్తాం, మీకు యుద్ధమే ఇస్తాం. అలా కాదు మేము తప్పు కరెక్ట్ చేసుకున్నా కరెక్ట్ చేసుకోండి. వచ్చే ఆరు నెలల తర్వాత వచ్చే ఎన్నికలు ముందు వస్తాయా రేపు వచ్చినా సరే జనసేన తెలుగుదేశం కలిపి పోటీ చేయబోతున్నాయి ఎన్నికల్లో, ఖచ్చితంగా పోటీ చేయబోతున్నాయి. ఇది కష్టంగా ఉండొచ్చు. అలాగే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ దీనికి కలిసి వస్తుందని నేను సంపూర్ణంగా నేను విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను, అదే జరుగుతుంది.
ప్రజాప్రభుత్వం ఏర్పాటు కావాలనే లక్ష్యంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వెళ్లారు. ఫలితం తిరుగులేని విజయం. కూటమికే కాదు, జనసేన పోటీ చేసిన ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు, రెండు పార్లమెంట్ స్థానాల్లో వంద శాతం స్ట్రైక్ రేట్తో విజయం. భారతదేశంలోనే ఇదొక రికార్డు. రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఎన్నికలు మొత్తం పవన్ చుట్టూనే తిరిగాయి. ఓటింగ్ రోజున ఓటర్లు వెల్లువలా తరలివచ్చి ఓటు వేశారంటే కూడా పవన్ మ్యానీ అనే కారణం. దీంతో పవన్ను game changer, man of the match, man of the సిరీస్గా media, రాజకీయ నేతలు, ప్రజలు కీర్తిస్తున్నారు. ఈ స్థాయి ఎన్నికలు ఇంతకు ముందు ఎన్నడూ చూడలేదన్నది అందరి మాట. దీంతో పవన్ ఖ్యాతి ఒక్కసారిగా పెరిగిపోయింది. దేశ ప్రధాని ఎలివేషన్ ఇచ్చేలా తన సేనని తాను మార్చుకున్న తీరు, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినోడు గొప్పోడు అనే తన సినిమాలోని డైలాగ్నే పాటించి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వెళ్లిన జనసేనాని అవమానం పొందిన చోటే గెలిచి చూపించారు. ఏపీలో తప్పితే జాతీయంగా కొందరికే తెలిసిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు దేశవ్యాప్తంగా ఫేమస్ పొలిటీషియన్. పవన్ కళ్యాణ్ పేరు, janasena party పేరు మారుమోగిపోతోంది. పవన్ పోరాటం, గెలుపుపై హిందీ పేపర్లు ఫ్రంట్ పేజీ ఆర్టికల్స్, నేషనల్ మీడియాలో ప్రత్యేక ప్రోగ్రామ్స్ టెలికాస్ట్ చేస్తున్నాయి. అసెంబ్లీకి వెళ్ళలేడు అన్నవారే ఆశ్చర్యపోయేలా పార్లమెంటు భవనంలో ఎన్డీఏ కూటమి ముఖ్య నేతలు, రాజకీయ ఉద్దండులు ఉన్న చోట ఇతను పవన్ కాదు తుఫాన్ అని సాక్షాత్తు ప్రధాని మోడీ కొనియాడటంతో పవన్ కళ్యాణ్ పేరు హోరెత్తిపోయింది.
और ये जो यहाँ दिखता है ना पवन, ये पवन नहीं, ये आंधी है।
ఇరవై ఒక్క సీట్లని విమర్శించిన ప్రతి ఒక్కరూ ఇప్పుడు పవన్ విజయాన్ని, ఆలోచనను, నిశిత దృష్టిని చూసి ఆశ్చర్యపోతున్నారు. స్వతహాగా సినిమా స్టార్ అయిన పవన్ కళ్యాణ్ తిరుగులేని స్టార్డమ్ ఉన్న ప్రస్తుత ట్రెండ్. అందరు హీరోలు ఉన్న పాన్ ఇండియా రేస్లో పవన్ కళ్యాణ్ లేరు అనేది ఆయన అభిమానుల బాధ, నిరాశ. తన గబ్బర్ సింగ్ సినిమాలో నేను ట్రెండ్ ఫాలో అవను, ట్రెండ్ సెట్ చేస్తా, నాకు నేనే పోటీ, నాతో నాకే పోటీ అనే డైలాగులు మోస్ట్ పాపులర్. వాటిని రాజకీయాలకు కూడా ఆపాదిస్తారని మొన్నటి వరకు ఎవరికీ తెలియదు. కానీ ఎవరి ఊహలకు అందకుండా వీటిని చేసి చూపించారు పవన్ కళ్యాణ్. రాజకీయాల్లో పాన్ ఇండియా రీచ్ సాధించారు. సినిమాలు కాదు, ఏకంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ తనను పొగిడేలా చేశారు. మరే సినీ పొలిటీషియన్కు దక్కనిది సాధించి తన ప్రత్యేకతను చూపెట్టారు. ప్రస్తుతం పార్టీలు, జాతీయ ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా ఫోకస్ మొత్తం పవన్ కళ్యాణ్ చుట్టూనే. ఇది కదా పవన్ కళ్యాణ్ అంటే, ఇది కదా పాన్ ఇండియా రీచ్ అంటే అని జనసేన నేతలు, కార్యకర్తలు, ఫ్యాన్స్ సంబరాలే చేసుకుంటున్నారు. ఇంతటి ఘన విజయం సాధించిన తర్వాత భార్య, కుమారుడితో కలిసి తల్లి అంజనాదేవి, అన్నయ్య చిరంజీవి కుటుంబం ఆశీస్సులు తీసుకున్న తీరు ప్రతి ఒక్కరిని భావోద్వేగానికి గురి చేసింది. ఆనంద బాష్పాలు రాని అభిమాని లేడు. భార్య అన్నా లెజ్నోవా, కుమారుడు అకీరానందంతో కలిసి వచ్చిన పవన్ను కారు దిగిన వెంటనే అన్న కుమారులు హీరోలు రామ్ చరణ్, వరుణ్ తేజ్ కౌగిలించుకుని సాదరంగా ఆహ్వానించారు. వదిన సురేఖ చేయి పట్టుకుని ఇంట్లోకి తీసుకువచ్చి వీరతిలకం దిద్దారు. అమ్మ అంజనాదేవి గుమ్మడికాయతో దిష్టి తీశారు. అక్కా చెల్లెళ్ళు హారతిచ్చిన అనంతరం బయటకు వచ్చిన చిరంజీవికి పవన్ చెప్పులు విడిచి మరీ పాదాభివందనం చేశారు. చిన్న తమ్ముడిని గట్టిగా హత్తుకుని చిరు ముద్దాడి భారీ పూలమాలను మెడలో వేశారు.
ఈ దృశ్యం చూసిన సోదరుడు నాగబాబు భావోద్వేగంతో కంటతడి పెట్టారు. తల్లిదండ్రుల సమక్షంలో బాబాయ్ పవన్ కళ్యాణ్కు పుష్పగుచ్చం అందించిన రామ్ చరణ్ పాదాభివందనం చేశారు. ఇంతలో ఆయన భార్య ఉపాసన రావడంతో అందరూ కలిసి గ్రూప్ ఫోటోకు ఫోజ్ ఇచ్చారు. నాగబాబు, ఆయన భార్య, కుమారుడు వరుణ్ తేజ్, ఆయన భార్య లావణ్య త్రిపాఠిలు పవన్ దంపతులకు పుష్పగుచ్చం అందజేసి అభినందనలు తెలిపారు. అనంతరం డియర్ కళ్యాణ్ బాబు హ్యాట్సాప్ అని రాసి ఉన్న కేక్ను అమ్మ వదినలతో కలిసి పవన్ కట్ చేశారు. పవన్ లెజ్నోవాలకు చిరంజీవి దంపతులు కొత్త దుస్తులు పెట్టారు. ఈ కార్యక్రమం అనంతరం పవన్ అమ్మ అంజనాదేవి, వదిన సురేఖకు పాదాభివందనం చేశారు. మరోవైపు అకిరానందన్ తండ్రిపై రూపొందించిన ఓ వీడియోను రేణుదేశాయ్ సోషల్ మీడియాలో షేర్ చేశారు. పవన్ నటించిన చిత్రాల్లోని పవర్ఫుల్ డైలాగులు, యాక్షన్ స్టిల్స్ను వాడుతూ దివంగత మైకేల్ జాక్సన్ పాట బ్యాక్గ్రౌండ్లో ఉపయోగించారు. ఈ వీడియోను పవన్ అభిమానులు షేర్ చేశారు. ఎన్నికల ఫలితాలకు ముందే దీనిని అకిరా ఎడిట్ చేసి తల్లి రేణుదేశాయికి కూడా పంపారు. ప్రజలు కూడా వారి ఆప్యాయతలకు పులకించిపోయారు.
నేషనల్ మీడియాలో సైతం ఇవి మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలని కీర్తిస్తున్నాయి. ప్రశాంతంగా సినిమాలు చేస్తూ విలాసవంతమైన జీవితం ఉన్న ముళ్లబాట లాంటి రాజకీయాల్లో కోరి ప్రయాణించి అవమానాలు, విమర్శలు ఎదుర్కొన్నారు పవన్ కళ్యాణ్. కానీ చేసే పనిపైనే దృష్టి పెట్టి అనుకున్న లక్ష్యాన్ని ఛేదించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జనసేన నాయకులు, వీర మహిళలు, జన సైనికులు ఆనందోత్సాహాల్లో మునిగి తేలారు.
కొణిదెల pawan kalyan అనే నేను
ఈ మాటలు వినపడగానే సంబరాలు అంబరాన్ని తాకాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతన ప్రభుత్వం కొలువుదీరింది. నూతన ప్రభుత్వంలో జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కేబినెట్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు.
ये पवन नहीं, आंधी है।
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని.
కేసరపల్లిలోని సభా ప్రాంగణం కరతాళ ధ్వనులతో మార్మోగింది. కృష్ణా జిల్లా గన్నవరం మండలం కేసరపల్లి IT towers వద్ద ఏర్పాటు చేసిన సభా ప్రాంగణంలో అంగరంగ వైభవంగా జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర నూతన ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్ర మంత్రిగా janasena party అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేశారు. శ్రీ పవన్ కళ్యాణ్ గారితో పాటు janasena party నుంచి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, శ్రీ కందుల దుర్గేష్ గారు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్ర గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ గారు ముఖ్యమంత్రితో సహా మొత్తం ఇరవై ఐదు మందితో ప్రమాణ స్వీకారం చేయించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు హాజరయ్యారు. కేంద్ర మంత్రులు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఎన్డీఏ కూటమి నుంచి గెలుపొందారు. ఎంపీలు, మాజీ ఉపరాష్ట్రపతి శ్రీ వెంకయ్యనాయుడు, సీనియర్ రాజకీయ ప్రముఖులు విశిష్ట అతిథులుగా పాల్గొన్నారు. శ్రీ పవన్ కళ్యాణ్ గారి సోదరుడు పద్మవిభూషణ్ శ్రీ చిరంజీవి గారు, అగ్ర కథానాయకులు శ్రీ రజనీకాంత్ గారు రాష్ట్ర ప్రభుత్వ అతిథులుగా హాజరయ్యారు. పవన్ కళ్యాణ్ అనే నేను అంటూ శ్రీ పవన్ కళ్యాణ్ గారు మంత్రిగా ప్రమాణ స్వీకారం మొదలు పెట్టగానే అశేష జనవాహిని కరతాళ ధ్వనులతో సభా ప్రాంగణం మారుమోగింది. శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రమాణం చేస్తున్నంతసేపు సభకు హాజరైన ప్రజానీకం గౌరవ సూచకంగా లేచి నిలబడి చప్పట్లు కొడుతూ నినాదాలు చేశారు. పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో ఆయన భార్య శ్రీమతి అన్నా కొణిదెల గారు తన్మయత్వంలో మునిగిపోయారు. సభా ప్రాంగణంపై ఆసీనులైన శ్రీ పవన్ కళ్యాణ్ గారి సోదరులు పద్మభూషణ్ శ్రీ చిరంజీవి గారితో పాటు కుటుంబ సభ్యుల ముఖాల్లో ఆనందం వెల్లివిరిసింది. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం వేదికపై ఆసీనులై ఉన్న ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి వద్దకు వెళ్లి నమస్కరించారు. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితో ఆత్మీయంగా కరచాలనం చేశారు.
ఈ సందర్భంగా ఇరువురు నేతలు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి అభినందనలు తెలియజేశారు. అనంతరం వేదికపై ఉన్న గవర్నర్, ఇతర ప్రముఖులకు పవన్ కళ్యాణ్ గారు నమస్కరించారు. చిరంజీవి గారికి పాదాభివందనం చేసి ఆయన ఆశీర్వాదం తీసుకున్నారు. ప్రమాణ స్వీకారోత్సవం ముగిసిన తరువాత ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ప్రధానమంత్రి శ్రీ మోడీ గారిని చంద్రబాబు నాయుడు గారితో కలిసి సత్కరించారు. వెంకటేశ్వర స్వామి జ్ఞాపికను బహుకరించారు. నరేంద్ర మోడీ గారు పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి గారితో కలిసి ప్రజలకు అభివాదం చేస్తూ ఫోటోలు దిగారు. వీరితో ప్రధానమంత్రి గారు ఆత్మీయంగా ముచ్చటించారు. అదే నేటి ఆయన విజయం, కీర్తి. అందుకే పవన్ కళ్యాణ్ కొట్టింది కుంభస్థలాన్నే.